నేను మీ శ్రీకాంత్. థూజా ఆక్సిడెంటాలిస్ మొక్క. థూజా ఆక్సిడెంటాలిస్ అనేది కప్రెసిసిఐ కుటుంబానికి చెందిన సుగంధ సదాపర్ణి, ఎవర్గ్రీన్ చెట్టు లేదా పొద. దీనిని ఈస్టర్న్ ఆర్బోర్విటే లేదా నార్దర్న్ వైట్ సీడర్ అని కూడా అంటారు. ఇది ప్రాథమికంగా పెరటినటివనం, గార్డెనింగ్, హెడ్జ్ ప్లాంటింగ్ కోసం ఉపయోగిస్తారు. ప్రధాన లక్షణాలు: ఆకులు చిన్నవి, స్కేల్ ఆకారంలో, సమతలంగా ఉంటాయి. చేతితో రుద్దితే సువాసన వస్తుంది. బరువు మరియు ఎత్తు సగటుగా 10-20 మీటర్లు, 33 నుండి 66 అడుగులు పెరుగుతుంది. రంగు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కొన్నిసార్లు పసుపు, ఆకుపచ్చ లేదా బంగారు వర్ణంలో ప్రత్యేకమైన రకాలు ఉంటాయి. శంకువులు, కోన్స్ చిన్నవి, 8-12 మిల్లీమీటర్లు పరిమాణంలో ఉంటాయి, గోధుమ రంగులో ఉంటాయి. బెరడు, బాక్ పలుచని, ఎరుపు, గోధుమ రంగులో ఉండి, చిన్న తురుములా ఊడిపోతుంది. థూజా ఆక్సిడెంటాలిస్ మొక్క వేరు వ్యవస్థ. థూజా ఆక్సిడెంటాలిస్ ఈస్టర్న్ ఆర్బోర్విటే యొక్క వేరు వ్యవస్థ విస్తృతంగా కాకుండా తేలికగా, తక్కువ లోతుగా పెరుగుతుంది. దీని వేర్లు ఎక్కువగా నేల పైభాగంలో వ్యాపించి ఉంటాయి. దీనివల్ల తేలికగా నాటడం, సంరక్షించడం సులభమవుతుంది. వేరు వ్యవస్థ లక్షణాలు: తక్కువ లోతైన వేరు వ్యవస్థ. దీని ప్రాధాన్య వేర్లు ఎక్కువగా నేల ఉపరితలం దగ్గరే ఉంటాయి. లోతుగా వెళ్లే వేర్లు చాలా తక్కువ ఉంటాయి. తేలికపాటి, నైలాన్ వలె గల వేర్లు. తక్కువ బరువుతో ఉండే వేర్లు మృదువైన నేలలో సులభంగా వ్యాపిస్తాయి. దృఢమైన పిడికిలి వేర్లు పెద్దగా ఉండవు. వ్యాప్తి, స్ప్రెడ్. వేరు వ్యవస్థ చాలా వెడల్పుగా విస్తరించదు. కాబట్టి ఈ మొక్కను దగ్గర దగ్గరగా నాటొచ్చు. దీనివల్ల ఇతర పెద్ద వృక్షాల కంటే తక్కువ స్థలంలో పెరుగుతుంది. పెరుగుదల ప్రభావం: లోతుగా ఉండే మట్టిలో కంటే తేలికపాటి మట్టిలో బాగా పెరుగుతుంది. నీటిని ఎక్కువగా నిల్వ ఉంచే నేలలో దీని వేర్లు ఎక్కువగా ముడుచుకుపోయే ప్రమాదం ఉంది. పెంపకం కోసం సూచనలు: భారీ తనిఖీ గుర్తు నీటిని అదుపుగా పెట్టాలి. ఎక్కువగా నీరు నిలిచిపోయే నేలైతే రూట్ రాట్ వచ్చే అవకాశం ఉంటుంది. భారీ తనిఖీ గుర్తు చెట్ల మధ్య సరైన దూరం ఉంచాలి. వేర్లు పరస్పరం తాకకుండా ఉండటానికి 3 నుండి 5 అడుగుల దూరం ఉంచాలి. భారీ తనిఖీ గుర్తు మట్టిని సరిగ్గా తయారు చేయాలి. మంచి నీరు పారే నేలలో నాటితే వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది. భారీ తనిఖీ గుర్తు బలమైన గాలులు ఉన్న చోట సరైన మద్దతు ఇవ్వాలి. తక్కువ లోతైన వేరు వ్యవస్థ గల కారణంగా తీవ్రమైన గాలులు ఉన్న చోట మొక్క ఒరిగే ప్రమాదం ఉంటుంది.
పెరుగుదల విధానం: మేలిమి కొమ్మలతో, సాధారణంగా పిరమిడ్ ఆకారంలో పెరుగుతుంది. పుట్టిన ప్రదేశం మరియు వాతావరణం. థూజా ఆక్సిడెంటాలిస్ ఉత్పత్తి ప్రధానంగా ఉత్తర అమెరికాలో జరుగుతుంది. ఇది తేమతో కూడిన మట్టి మరియు మంచి నీరు నిక్షిప్తమయ్యే నేలలో బాగా పెరుగుతుంది. పూర్తి సూర్యరశ్మి లేదా తక్కువ నీడలో కూడా పెరుగుతుంది. వినియోగాలు: అలంకరణ, ఆర్నమెంటల్ వినియోగం, గార్డెన్స్, పార్కులు, హెడ్జెస్, ప్రైవసీ స్క్రీన్స్ కోసం ఉపయోగిస్తారు. చెక్క మరియు ఫర్నిచర్: దీని చెక్క నీటికి అధిక సహనం కలిగి ఉండటం వల్ల గోడల కట్టడం, ఫెన్సింగ్, షింగిల్స్ కోసం ఉపయోగిస్తారు. ఔషధ ప్రయోజనాలు: ముసలి గోధుమ, చలి దగ్గు వంటి వ్యాధులకు సంప్రదాయ ఔషధాలలో ఉపయోగిస్తారు. ఇది విటమిన్ సి అధికంగా కలిగి ఉండటంతో గతంలో స్కర్వీ వ్యాధిని తగ్గించేందుకు ఉపయోగించేవారు. ప్రసిద్ధ రకాలు: థూజా ఆక్సిడెంటాలిస్ స్మారాగ్డ్ ఆకుపచ్చ, గట్టి పొదగా ఉండే రకం. థూజా ఆక్సిడెంటాలిస్ గోల్డెన్ గ్లోబ్ పసుపు, ఆకుపచ్చ రంగుతో ఉండే రకం. థూజా ఆక్సిడెంటాలిస్ డానికా గోళాకారంగా పెరిగే చిన్న మొక్క. పెంపకం మరియు సంరక్షణ. నీరు: మితంగా నీరు అందించాలి, మట్టి తడిగా ఉండేలా చూడాలి. కత్తిరింపు, ప్రూనింగ్ ఆకారాన్ని మెరుగుపరచడానికి మాత్రమే కత్తిరించాలి. పురుగుల నివారణ: బాగ్వార్మ్స్, స్పైడర్ మైట్స్ మరియు జంతువుల హిరణం నష్టం నుండి కాపాడాలి. వ్యాధి నియంత్రణ: నీరు నిలిచే నేలలో పెంచితే రూట్ రాట్ వంటి సమస్యలు రావచ్చు. Thank you for watching. Thank you for watching. Please subscribe.